పరిశుద్ధాత్మ యుగంలో పాప క్షమాపణను నిజంగా ఎవరు ఇస్తారు?
성령시대 죄사함은 과연 누가 줄까? 여러분, 이 문제에 대해서 궁금하게 생각해 보신 적이 있으십니까?
ఈ సమస్య గురించి మీరెప్పుడైనా ఆలోచించారా?
성부 시대는 여호와 하나님 시대였습니다.
తండ్రి యొక్క యుగము యెహోవా దేవుని యొక్క యుగమైయుండెను. ఆ యుగంలో ఒక మాదిరి మరియు ఛాయ అయిన జంతువుల రక్తం ద్వారా పాప క్షమాపణ పొందే మార్గాన్ని దేవుడు మనకు బయలుపరిచారు.
그 시대는 하나님께서 장차 우리가 어떤 내용을 통해서 죄사함을 받을 것인가를 모형과 그림자적인 짐승의 그 피를 통해서 깨우쳐 주셨습니다.
కుమారుని యుగంలో విశ్రాంతి దినము మరియు పండుగ అర్పణలన్నిటికీ నిజరూపంగా మారిన క్రీస్తు
성자시대 모든 안식일의 제물, 절기의 제물 대신 실체가 되신 그리스도께서 이 땅에 오셔서 십자가의 희생의 피를 흘려주심으로 말미암아 성자시대 죄사함의 그 구원의 역사를 또 열어주시고 구원의 길을 인도해 주셨습니다.
ఈ భూమిపైకి వచ్చి శిలువపై తన బలిదానమైన రక్తాన్ని చిందించారు. ఈ విధంగా పాప క్షమాపణ ద్వారా రక్షణ యొక్క శకాన్ని తెరుస్తూ రక్షణకు నడిపించారు.
자, 그렇다면 자기를 바라는 자에게 두 번째 나타나신다라고 하는 이 마지막 성령시대 죄사함은 과연 누가 주나?
అయితే తన కొరకు వేచియున్న వారికి ఆయన రెండవసారి ప్రత్యక్షమగునని చెప్పబడిన పరిశుద్ధాత్మ యొక్క చివరి యుగంలో ఎవరు పాప క్షమాపణను ఇస్తారు? తండ్రి యుగంలో కూడా పాప క్షమాపణ కొరకు సూత్రాలను, దిశను మరియు కట్టడలను ఏర్పరిచినది దేవుడే.
성부시대도 죄사함에 대한 원칙과 그 방향과 규례를 정하신 분은 하나님이셨습니다. 이 성자시대도 역시 마찬가지셨죠.
కుమారుని యుగంలో కూడా అలాగే ఉండెను.
성령 이 시대도 역시 하나님께서 죄사함의 모든 그 길과 원칙을 정해주시고 온 인류 인생들에게 죄사함의 길로 나오라고 이렇게 외치고 계시는 그런 가운데 있습니다.
ఈ పరిశుద్ధాత్మ యుగంలో కూడా దేవుడు పాప క్షమాపణ కొరకు అన్ని మార్గాలను మరియు సూత్రాలను ఏర్పరిచారు మరియు పాప క్షమాపణ యొక్క మార్గములోకి రావాలని మానవాళిని పిలుస్తున్నారు.
그래서 요한복음 1장 29절에 침례 요한이 증거할 때 보라, 세상 죄를 지고 가는 하나님의 어린 양이다.
ఇందు కారణంగా బాప్తిస్మమిచ్చు యోహాను యోహాను 1వ అధ్యాయం 29వ వచనంలో సాక్ష్యమిచ్చెను. ఇదిగో లోకపాపమును మోసికొనిపోవు దేవుని గొర్రెపిల్ల. కుమారుని యుగంలో ఆయన మనకు పాప క్షమాపణ యొక్క ఊట ఎవరు అని బయలుపరిచారు.
죄사함을 주시는 근원이 누구신가를 성자시대에 알려주셨습니다. 성부시대도 역시 죄사함 주는 근원은 하나님 아니셨습니까?
తండ్రి యుగంలో కూడా దేవుడు పాప క్షమాపణ యొక్క ఊట కాదా?
하나님이 아니시고는 절대 그 누구도 죄사함을 줄 수가 없습니다.
దేవుడు తప్ప ఎవ్వరూ పాప క్షమాపణ ఇవ్వలేరు. మనం పరలోకంలో పాపం చేసి ఈ భూమిపైకి త్రోసివేయబడిన దేవదూతలము కాదా?
왜냐하면 우리가 하늘에서 범죄하고 이 지상으로 쫓겨내려온 범죄한 천사들 아니겠습니까?
మనం పరలోకంలో పాపం చేసి ఈ భూమిపైకి త్రోసివేయబడిన వారము కనుక పాప క్షమాపణ లేకుండా మానవాళి నిత్య పరలోక రాజ్యమునకు తిరిగి వెళ్లలేరని మనం చూడవచ్చు.
하늘에서부터 죄를 짓고 이 지상으로 쫓겨내려온 우리들이기 때문에 우리 인류 인생들은 죄사함 없이는 영원한 천국 돌아갈 수 없다는 사실을 확인해 볼 때 이 죄사함이라는 이것이 없고는 우리의 천국도 다시 또 천사 세계로 변화 입을 수 있다는 부활의 어떤 그 권능도 모든 것이 다 소용이 없어진다는 것을 생각할 때 이 죄사함의 은혜는 참으로 크고도 놀라운 하나님의 은총이고 축복이 아닐 수가 없는 것입니다.
పాప క్షమాపణ లేకుండా మన పరలోక రాజ్యమైనా లేక దేవదూతల ప్రపంచంలోకి తిరిగి రూపాంతరం చెందే పునరుద్ధానపు శక్తిని సాధ్యం కాదు. పాప క్షమాపణ యొక్క కృప లేకుండా సమస్తము వ్యర్థంగా మారుతుందని మనం పరిగణనలోకి తీసుకున్నప్పుడు అది నిజంగా ఒక విశాలమైన మరియు ఆశ్చర్యకరమైన ఆశీర్వాదము మరియు దేవుని నుండి వచ్చే కృప.
자, 그렇다면 이 죄사함을 주실 수 있는 분이 오직 하나님 외에 없다는 사실을 우리 성경 말씀을 통해서 확인해 보도록 합시다.
అయితే దేవుడు తప్ప ఎవరూ మనకు పాప క్షమాపణ ఇవ్వలేరని పరిశుద్ధ గ్రంథం ద్వారా నిర్ధారించుకుందాం.
마가복음 2장 1절의 가르침을 한번 보시겠습니다.
మార్కు 2వ అధ్యాయం 1వ వచనంలోని బోధనను చూద్దాం.
수일 후에 예수께서 다시 가버나움에 들어가시니 집에 계신 소문이 들린지라.
కొన్ని దినములైన పిమ్మట ఆయన మరల కపెర్నహూములోనికి వచ్చెను.
많은 사람이 모여서 문 앞에라도 동신할 수 없게 되었는데 예수께서 저희에게 도를 말씀하시더니 사람들이 한 중풍병자를 네 사람에게 메워 가지고 예수께로 올세 무리가 진하여 예수가 들어갈 수 없으므로 그 계신 곳에 지붕을 뜯어 구멍을 내고 중풍병자의 누운 상을 달아내리니 예수께서 저희 믿음을 보시고 중풍병자에게 이르시되 소자야 네 죄 사함을 받았느니라 하시니 어떤 서기관들은 거기 앉아서 마음에 의논하기를 이 사람이 어찌 이렇게 말하는가?
ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడివచ్చిరి గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువుగల ఒక మనుష్యుని నలుగురి చేత మోయించుకుని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చాలామంది కూడియున్నందున వారాయన యొద్దకు చేరలేక ఆయన యున్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందుచేసి పక్షవాయువుగలవానిని పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడియున్నవని పక్షవాయువుగలవానితో చెప్పెను. శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చుండియుండిరి. వారు, ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు? దేవదూషణ చేయుచున్నాడు గదా, దేవుడొక్కడే తప్ప పాపమును క్షమింపగలవాడెవడని తమ హృదయములలో ఆలోచించుకునిరి.
참람하도다. 오직 하나님 한 분 외에는 누가 능히 죄를 사하겠느냐?
అనగా దేవుడు మాత్రమే పాపములు క్షమించగలరని అర్థం కాదా?
하나님만이 죄를 사하신다는 그런 뜻이죠.
8వ వచనముతో కొనసాగిద్దాం.
8절의 말씀 계속 봅니다. 저희가 속으로 이렇게 의논하는 줄을 예수께서 중심에 아시고 이르시되 어찌하여 이것을 마음에 의논하느냐?
వారు తమలో తాము ఈలాగున ఆలోచించుకొనుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకుని, మీరీలాంటి సంగతులు మీ హృదయములలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు?
중풍병자에게 네 죄 사함을 받았느니라 하는 말과 일어나 네 상을 가지고 걸어가라 하는 말이 어느 것이 쉽겠느냐?
ఈ పక్షవాయువుగల వానితో నీ పాపములు క్షమింపబడియున్నవని చెప్పుట సులభమా? నీవు లేచి నీ పరుపెత్తికుని నడువుమని చెప్పుట సులభమా?
그러나 인자가 땅에서 죄를 사하는 권세가 있는 줄을 너희로 알게 하려 함이라 하시고 중풍병자에게 말씀하시되 내가 너에게 이르노니 일어나 네 상을 가지고 집으로 가라 하시니 라고 했습니다.
అయితే పాపములు క్షమించుటకు భూమిమీద మనుష్యకుమారునికి అధికారము కలదని మీరు తెలిసికొనవలెనని వారితో చెప్పి, పక్షవాయువు గలవానిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తికుని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాననెను.
10절의 말씀 우리 한번 주목해 봅시다.
రండి 10వ వచనము పట్ల శ్రద్ధ వహిద్దాం. ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చిన మనుష్య కుమారుడు దేవుడు ఈ భూమిపై ఏ అధికారమును కలిగియుండెను?
인자가 즉 육체를 입고 이 땅에 오신 하나님께서 땅에서 뭘 하는 권세를 가지셨다고요? 죄를 사하는 권세가 있는 줄을 너희로 알게 하려 하더라.
పాపములు క్షమించుటకు భూమిమీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలిసికొనవలెను అని వ్రాయబడెను.
그래서 그 중풍병자에게 네 죄 사함 받았다라고 이렇게 표현을 사용하신 것입니다.
అందుకే ఆయన పక్షవాత గలవానికి నీ పాపములు క్షమించబడియున్నవి అని చెప్పారు. అయితే దీనిని నమోదు చేసినది మార్కు మాత్రమే కాదు, మత్తయి 9వ అధ్యాయంలో కూడా ఇదే వృత్తాంతాన్ని కలిగియున్నది.
마가만 그렇게 기록한 것이 아니고 마태복음 9장 역시 동일한 내용이 있습니다. 마태복음 9장 2절입니다.
మత్తయి 9వ అధ్యాయం 2వ వచనము. ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పెట్టియున్న యొకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి.
침상에 누운 중풍병자를 사람들이 데리고 오거늘 예수께서 저희의 믿음을 보시고 중풍병자에게 이르시되 소자야 안심하라 네 죄 사함을 받았느니라.
యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడియున్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను.
어떤 서기관들이 속으로 이르되 이 사람이 참람하도다.
ఇదిగో శాస్త్రులలో కొందరు, ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా,
예수께서 그 생각을 아시고 가라사대 너희가 어찌하여 마음에 악한 생각을 하느냐.
యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు?
네 죄 사함 받았느니라 하는 말과 일어나 걸어가라 하는 말이 어느 것이 쉽겠느냐.
నీ పాపములు క్షమింపబడియున్నవని చెప్పుట సులభమా? లేచి నడువుమని చెప్పుట సులభమా?
그러나 인자가 세상에서 죄를 사하는 권세가 있는 줄을 너희로 알게 하려 하노라 했습니다.
అయినను పాపములు క్షమించుటకు భూమిమీద మనుష్యకుమారునికి అధికారము కలదని మీరు తెలిసికొనవలెను అని చెప్పి,
거듭거듭 죄를 사하는 권세가 있다는 사실을 많은 사람들에게 입증하고 계신 장면을 우리가 각 복음서에서 확인할 수가 있겠습니다.
సువార్త అంతటా ఆయన పాపములు క్షమించే అధికారం కలిగియున్నారని అసంఖ్యాకమైన ప్రజలకు చూపించటం స్పష్టంగా కనిపిస్తుంది.
그렇다면 성자 시대는 예수라는 이름을 가지고 하나님께서 이 땅에 오셔서 인류에게 죄사함의 그 길을 열어주시고 예수의 그 이름을 의지하고 믿기만 한다면 누구라도 죄사함 받을 수 있는 이와 같은 구원의 길을 하나님께서 열어놓으셨습니다.
కుమారుని యుగంలో దేవుడు యేసు నామంలో ఈ భూమిపైకి వచ్చారు, మానవాళి కొరకు పాప క్షమాపణ యొక్క మార్గాన్ని తెరిచారు మరియు యేసు క్రీస్తు నామాన్ని విశ్వసించి దానిపై ఆధారపడే ప్రతి ఒక్కరికీ రక్షణ యొక్క మార్గాన్ని స్థాపించారు. అయితే పరిశుద్ధాత్మ యుగంలో నిజంగా మనకు పాప క్షమాపణ ఎవరు ఇస్తారు?
그렇다면 우리가 살고 있는 이 성령 시대에는 누가 우리에게 죄사함을 과연 줄까?
తండ్రి యుగంలో యెహోవా దేవుడు పాప క్షమాపణను అనుగ్రహించారు.
성부 시대는 여호와 하나님께서 죄사함을 주셨다면 성자 시대는 예수 그리스도께서 죄사함을 허락하시고 성령 시대는 안상홍께서 인류 인생들에게 죄사함을 주시는 바로 참 하나님이심을 확신하셔야 되겠습니다.
కుమారుని యుగంలో యేసు క్రీస్తు పాప క్షమాపణను అనుగ్రహించారు. పరిశుద్ధాత్మ యుగంలో మానవాళికి పాప క్షమాపణను అనుగ్రహించే నిజమైన దేవుడైన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు అని మనం తప్పక హామీ పొందవలెను.